అలాగే వేయటం అంత అన్ని కూడా ఆ టైమే మనం తీసేస్తాం.
14లో మేమే నెక్స్ట్ చేసాం సార్, వచ్చాం సార్.
8 రోజులకి ఎంత బలం వస్తుంది అనేది కనుక్కుంటాం.
1397.
ప్యానల్, ఆ ప్యానల్ వేశారు.
అక్కడ వేసాం కదా సార్. ఇదేమో 7 meter panel sir. 3 bites అంట. ఒకేసారి ఒకసారి కట్ చేస్తుంది, 2.8 మీటర్సే కట్ చేస్తుంది. దాని ఇది అయిపోయినాక మళ్ళీ పక్కన వెళ్ళి ఇందులోనే చేస్తారు. అంత 7 మీటర్స్ అయినాక అప్పుడు కాంక్రీట్ వేస్తారు.
పడిపోకుండా
అదేలే, ఇది బ్యాలెన్స్ చేసుకుంటుంది, వెళ్ళిపోద్ది డెప్త్కి. తర్వాత అప్పుడు మనం ఈ T16 ఇవన్నీ ఇప్పుడు ఇందులో
T16 వేస్తాం. 5 మీటర్స్.
మనము ఇది
The system, how it works, this is a cutter machine, it is not a grab. Grab, you can see the material and put it close to the material. Solids and slurry. The slurry we deliver to recycle again to continue our trenching and the progressing.
అది క్యాలిక్యులేట్ చేసుకుని దాన్ని మీరు
స్టాక్ బుల్లెట్స్ మాట ఇవి.
అవి రీప్లేస్ చేసుకుని గట్టి చేస్తున్నాం.
సో ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే new replace చేస్తున్నారు.
This is all new and doesn't mean this is sufficient. As long as we go in rock, we change it repetitively. Opposite to each other. Okay. So that all material are sucked. Bauer is manufacturing equipment also.
yes,
It means this is manufactured by Bauer.
ఇక అది చూసుకుంటారు.
అక్కడి నుంచి ఇంకా అది ఇటు పోకుండా చుట్టూ ఇంకా తయారు చేసినట్టే ఇంకా.
అంతే. 35 వరకు గ్రావిటీ హెడ్ ఉండాలి.
కొలాప్స్ కాకుండా ఉండడానికి ఎంత అయితే థిక్నెస్ ఉండాలో అంతే చిక్కగానే మనం చేయాలి.
Here, all material coming or delivered by pumping from the cutter, remove the slurry again to recycle it, to pump it again to the cutter, to this area.
okay, పర్లేదు. ఇదే బెంటనైట్
అన్ని చోట్ల ఉంటాయి సార్. ఒక్కోసారి ఒక్కో చోట ఆన్ చేసుకుంటూ వెళ్తారు.
ఒక నాలుగు నా ఫోర్ ఉన్నాయి.
ఎయిర్ వెంట్ పైపు, దాంతో ఎయిర్ ప్రెషర్.
ఎక్కడికా అంటే అయితే దానికి దీనికి కూడా కావాలి బెంటనైట్ మెటీరియల్.
రెండింటికి బెంటోనైట్ కావాలి సార్, రెండింటికి సేమ్.
The first rock it was came, the rock top.
This is a panel number which is done yesterday.
227.
Of sand and pebbles. This is the sand, this is pebbles. It means our
25 meters sir.
25 meters.
Yeah, now we approximately 30 something. Still we are in soil.
Okay.
That's why you see only sand and pebbles, which is formation, no rock.
Mix చేసి ఈ వాటర్ ట్యాంకర్లో అటు నుంచి పైప్ లైన్ ద్వారా దానికి వెళ్తుంది సార్. అటు దానికి అయిపోతుంది.
వాటర్ అందులో అయిపోతుంది.
అవునండి.
ఇది మాత్రం మళ్ళీ ఇందులోంచి
బెంటోనైట్కి మనం సప్లై చేయడానికి వాటర్ వెంటనే
ఇది తర్వాత మరి ఇవన్నీ ఎక్కడ కలుస్తాయి?
అవన్నీ అక్కడ కలుస్తాయి. మనకి 12 mm sand, 40 mm bins sir అవి. అక్కడ మనం ఎంత కావాలి ఎంట్రీ అనేది దీని ప్రకారం అది.
దీని ప్రకారం cement 221 kgs sir.
ఇవే సార్ మన 40 20 10 అనేవి బిన్స్ ఇవే.
పోలవరం అంటే ఒక వరం, ఒక జీవనాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆ రోజు మనం 72% 19కి పూర్తి చేస్తే మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మరి ఈ యొక్క పోలవరాన్ని పూర్తి చేయకపోవడం పోగా మరి ఈ పోలవరం ప్రాజెక్టుని ఏ మాదిరిగా విధ్వంసానికి గురి చేసిందో మొన్ననే chandrababu naidu గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు సందర్శనకు వచ్చినప్పుడు మీరు మేము కూడా కళ్ళారా చూసినటువంటి పరిస్థితి. అందులో పర్టికులర్గా డయాఫ్రమ్ వాల్ ఆ రోజు 18 నెలలు శ్రమించి ఆ రోజు మనం పూర్తి చేస్తే 430 కోట్ల రూపాయలతోటి మరి ఆ డయాఫ్రమ్ వాల్ని ఏ రకంగా గత ప్రభుత్వం ధ్వంసం చేసిందో, ఎందుకంటే ఈ మాట నేను కాదు చెప్తా, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పారు. ఏదైతే 2019లో ప్రభుత్వం మారిన తర్వాత 17 నెలల పాటు ఇక్కడ ఏ విధమైన ఏజెన్సీలు లేకుండా ఉన్నటువంటి పని చేసేటువంటి ఏజెన్సీలన్నింటినీ కూడా రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి ఏదైతే రద్దు చేసేసారో, ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి మరి పంపించేశారో. 17 నెలలు ఇక్కడ ఏ విధమైనటువంటి పనులు లేక నిలిచిపోవడంతో 20 మరి వచ్చినటువంటి వరదలకే డీవాల్ దెబ్బతిందని ఐఐటి నిపుణులు హైదరాబాదు చెప్పారని అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ధ్వంసం, ఆయన చేసినటువంటి ధ్వంసం విధ్వంసానికే మళ్ళీ ఈవేళ 990 కోట్ల రూపాయలతోటి మళ్ళీ ఈవేళ కొత్తగా డయాఫ్రమ్ వాళ్ళు ఈవేళ నిర్మాణం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకే మొన్న chandrababu naidu గారు కూడా మరి ఒక షెడ్యూల్ను కూడా చాలా క్లియర్గా ఏదైతే ఇక్కడ డయాఫ్రమ్ వాళ్ళకు మరి జనవరి ఫస్ట్ వీక్లోనే మనం ప్రారంభించుకోవాలనుకున్నాం కాంక్రీట్ మిక్సింగ్ అదిని. దానికి సంబంధించిన ప్రిపరేషన్ వరకు డీవాటరింగ్ కానీ, ప్లాట్ఫామ్స్ కానీ, గైడ్ వాల్స్ కానీ అన్నీ కూడా మేము డిసెంబర్లోనే కంప్లీట్ చేసి జనవరి 1లో మొదలు పెట్టాలనుకున్నా. ఆ T5 T16 మిశ్రమం ఏదైతే ఉందో దాని మీద ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్, CWC వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకుని ఫైనల్గా T16 మనకి ఏదైతే ఆమోదింప చేసి ఇచ్చారో దాంతో ఈ థర్డ్ వీక్లో మనం ఆ డీవాల్ పనులు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. మరి ఏదైతే దీని షెడ్యూల్ ప్రకారం ఫస్ట్ కట్టర్ ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉంది. ఈ సెకండ్ కట్టర్ కూడా ఈ ఏదైతే ఈ మంత్ ఎండింగ్కి క్లియర్ చేసుకుని రేపు ఫిబ్రవరి 1 కల్లా మరి సెకండ్ కట్టర్ కూడా డీవాల్ పనులు ప్రారంభిస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పుడు అధికారులతో కూడా మేము రివ్యూ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా థర్డ్ కట్టర్ కూడా మార్చి నెలలో కల్లా ఇక్కడికి తీసుకొచ్చి దాన్ని కూడా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి థర్డ్ కట్టర్ కూడా, అంటే ఒకేసారి 3 కట్టర్స్ని మనం పనిచేయించుకోవడం ద్వారా ఈ యొక్క డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం సమయాన్ని కొంచెం తగ్గించుకునేటువంటి విధంగా ప్లాన్ చేసుకున్నాం. అందుకే ఏదైతే బావర్ కంపెనీ వాస్తవంగా అయితే 2026 మార్చికి డీవాల్ కంప్లీట్ చేస్తామనంటే ముఖ్యమంత్రి గారు 2025 డిసెంబర్ కల్లా పూర్తి చేయాలని చెప్పి ఏదైతే షెడ్యూల్ అనుకున్నామో దాని ప్రకారమే మరి పనులు జరుగుతూ ఉన్నాయి. chandrababu naidu గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మేము కూడా ఎప్పటికప్పుడు డిసెంబర్ 25కి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కావాలంటే ఏ రోజు ఎంత క్వాంటిటీ వర్క్ చేయాలి, ఏ వర్క్స్కి మనం ప్రిపరేషన్ ముందుగానే చేసుకోవాలి, ఏ డిజైన్స్కి ముందుగానే అప్రూవల్ తెచ్చుకోవాలి అనే దాని మీద ఎప్పటికప్పుడు మేము టైం బాండ్ పెట్టుకుని ఆ chandrababu naidu గారి షెడ్యూల్కి పూర్తి చేసేటువంటి విధంగా ఈ రోజు కాదు, మేము ప్రతిరోజు కూడా వీటిని ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఆ డిసెంబర్కి డీవాల్ పూర్తి చేస్తాం 25కి అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా డీవాల్ పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా earth cum rockfill dam main డ్యామ్ను కూడా ప్యారలల్గా నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా 2025కి main earth cum rockfill dam కూడా మరి ప్రారంభించుకుని 2027 డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేయాలని chandrababu naidu గారు ఏదైతే ఒక లక్ష్యం పెట్టుకుని ఆయన ఒక షెడ్యూల్ ఇచ్చారో ఆయన కూడా మాకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. నేను ఇచ్చినటువంటి షెడ్యూల్కి ఒక్క రోజు ముందు అయినా పూర్తి అవ్వాలి తప్ప ఒక్కరోజు ఆలస్యం కావడానికి వీల్లేదు. ఆ షెడ్యూల్ని పర్ఫెక్ట్గా ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీరు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఏజెన్సీస్తో సమన్వయం చేసుకుని ఏ రోజుకు ఆ రోజు వర్క్ని కూడా వెబ్సైట్ కూడా పెట్టి, వెబ్సైట్లో కూడా ఎప్పటికప్పుడు వర్క్ని పెట్టి పారదర్శకంగా జవాబుదారితనంగా పనులు జరగాలనేటువంటి ఆయన ఆదేశాల ప్రకారమే ఈ పోలవరం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో మరి నిజంగా మీ అందరికీ చూస్తూ ఉన్నారు, ఈ ప్రాజెక్టు కోసం తమ ఆస్తుల్ని భూముల్ని త్యాగం చేసినటువంటి వ్యక్తులు నిర్వాసితులు.
ఆ నిర్వాసితుల్ని ఆదుకున్నటువంటిది కూడా chandrababu naidu గారే. 2017లో వాళ్ళకి 800 కోట్లు, 830 కోట్ల రూపాయలు ఇచ్చిన, ఈరోజు 1000 కోట్ల రూపాయలు నిర్వాసితుల అకౌంట్లో పడినా అది chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగిందే తప్ప, మరి 14, 19లో ఆ రోజు, మళ్ళీ 24లో ఈ రోజే నిర్వాసితులకు న్యాయం జరుగుతుంది. మరి 19, 24 మధ్య 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నిర్వాసితులు రోడ్డెక్కి మా తెలంగాణలో మమ్మల్ని కలిపేయండి అన్నారంటే, మరి 5 సంవత్సరాల్లో కనీసం వాళ్ళని పట్టించుకున్నటువంటి పాపాన పోలేనిటువంటి పరిస్థితి. వరదలు వస్తే కొండల్లోనూ గుట్టల్లోనూ గుడారాలు వేసుకుని ఎప్పుడు ఏ పాము వచ్చి ఏం కాటేస్తుందో, ఏ బిడ్డ ఏ వరదలో కొట్టుకుపోతారని బిక్కు బిక్కుమంటూ కనీసం మంచినీళ్ళు కూడా లేనటువంటి స్థితిలో నిర్వాసితులు ఏదైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ కూడా మొన్న నిజమైనటువంటి సంక్రాంతి 5 సంవత్సరాల తర్వాత మొన్న మన 1000 కోట్ల రూపాయలు ఏ విధమైన దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో చేయడం ద్వారా. అంతేకాకుండా ఈరోజు కూడా మేము పోలవరం ప్రాజెక్టు 2027కి ఏదైతే పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకున్నామో, మరి దానికి అనుగుణంగానే ఫస్ట్ ఫేజ్ 41.15 మీటర్స్కి R&R ఏదైతే ఉందో అది ఈ 2025లోనే అవి క్లియర్ చేసుకుని దానికి సంబంధించిన కాలనీలు కూడా, ఎందుకంటే పునరావాస కాలనీలు కూడా 19లో మనం కట్టినటువంటి కాలనీలే తప్ప తర్వాత 5 సంవత్సరాల జగన్ పాలనలో కనీసం ఒక అరబస్తా సిమెంట్ కూడా ఆ పునరావాస కాలనీలు లేవు. అంచేత ఈ ఫస్ట్ ఫేజ్ 41.15 మీటర్స్కి ఆ నీటి సామర్థ్య ఎత్తుగా అవసరమైనటువంటి R&R అంతా కూడా ఈ 2025కే కంప్లీట్ చేసుకుని, అదేవిధంగా సెకండ్ ఫేజ్ 45.72 మీటర్స్, ఎందుకంటే ఇది అవసరం పోలవరం ప్రాజెక్టుకి. ఆ నీటి సామర్థ్య ఎత్తుకే మనం నీటిని నిల్వ చేస్తేనే పోలవరం జలాలు అటు ఉత్తరాంధ్రగా రాయలసీమకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ ప్లస్ 45.72 మీటర్స్కి అవసరమైనటువంటి R&Rని కూడా ఇప్పుడే మనం క్యాలిక్యులేట్ చేసుకుని ఇప్పటి నుంచే కేంద్ర ప్రభుత్వం దృష్టికి మళ్ళీ అవి కూడా ప్రపోజల్స్ పెట్టుకుని శాంక్షన్ చేసుకుని 2027 డిసెంబర్కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే లోపుగా మరి ఆ యొక్క సెకండ్ ఫేజ్ R&Rను కూడా కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు chandrababu naidu గారు కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయనకి లక్ష్యాలకు అనుగుణంగా మేము కూడా ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తూ ఆ యొక్క వర్క్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం.